Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఒకటి కడలు వేసిందంట, అన్ని పళ్ళు కలిపిందంట. ఇంకొకటి ఆరు పళ్ళతో ఉంది. ఇక్కడ కొమ్ముల కోడె ఫస్ట్ చూపి వచ్చిన కోడె, కొమ్మలో ఎక్కువ కోడె కడలు వేసిందంట. ఇక్కడ రిమైనింగ్ ఇంకోటి ఉంది కదా, పక్కన ఉన్న కోడె మాత్రం అది ఆరు పళ్ళతో ఉందంట. సో కృష్ణా జిల్లా వారు అమ్మకానికి పెట్టారు. కలవపాముల గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా వారు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి నచ్చితే మీకు. సో వ్యవసాయానికి మంచి జోడి అంట ఫ్రెండ్స్. వ్యవసాయ పనులు బాగా చేస్తే కోడలంట, పర్ఫెక్ట్ అంట వ్యవసాయ పనులు అయితే. సో మీరు ఒకళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని పనులు చెక్ చేసుకుని మీరు కొనుగోలు చేయొచ్చు, ఎందుకంటే రైతు చెప్పాడు కదా గ్యారంటీ అని. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి మీకు నచ్చితే. ఇంక ఇలాంటి కూడా ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So మీరైతే మొబైల్ ఐటమ్ పెట్టి వీడియో ఫొటోస్ అన్నీ తీసి పెట్టండి. నాకు టైం ఉన్నప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ఇంకా నచ్చితే వీడియో లైక్ చేయండి. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పారు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.